భవిష్యత్తును మార్చేది చదువే. టీచర్గా పాఠాలు చెప్పిన తాసిల్దార్ శివ పీలేరు. ప్రతి విద్యార్థి తలరాతను మార్చి ఉజ్వల భవిష్యత్తును కల్పించేది చదువు మాత్రమేనని పీలేరు తాసిల్దార్ శివకుమార్ అన్నారు. శుక్రవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తిరుపతి రోడ్డులోని బీసీ బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా క్లాస్ రూమ్ లో కూర్చొని కొద్దిసేపు పాఠాలు విన్నారు. అనంతరం టీచర్గా మారి విద్యార్థులకు పాఠాలు బోధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలలో వసతి గృహాల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందన్నారు. ఎక్కువ శాతం గుర్తించిన ప్రభుత్వం ఆశయాన్ని గుర్తించి గురుకుల సిబ్బంది విద్యార్థులకు అర్థమైన రీతిలో పాఠాలను బోధించి వారిని నూరు శాతం ఉత్తీర్ణులు సాధించేలా కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు గురుకులంలో అందుతున్న సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు. ఏమైనా ఇబ్బందులు ఉంటే తానే ప్రతి నెల గురుకులానికి వస్తానని, తన దృష్టికి సమస్యలు తీసుకుని వస్తే వాటిని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా పాఠశాల తరగతి గదులను, వంటశాలను అన్నింటినీ ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో R I Murugaiah, V R O Hemanth Naik, V R A Adinarayana తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ చెప్పిస్తారు. ఇన్ కేస్ మీకు ఎవరు కోఆపరేట్ చేయకపోతే నాకు తెలిసి స్కూల్లో అందరూ చేస్తారన్న హండ్రెడ్ పర్సెంట్ అంతా అక్యురసీ ఉంది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను ఎవ్రీ మంత్ టూ టైమ్స్ ఇక్కడికి వస్తాను, నాకు చెప్పండి. మన కలెక్టర్ గారి మోటివ్ వచ్చి మీరందరూ కూడా వంద శాతం ఉత్తీర్ణత సాధించాలా, బాగా చదువుకోవాలా. ఇప్పుడు చదువుకుంటేనే రేపు మీరు మంచి మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు, లేకపోతే బిజినెస్ చేస్తారు, లేకపోతే ఇన్నోవేటివ్ థాట్స్తో మీరు ఎక్కడన్నా కానీ ఫ్యూచర్గా డెవలప్ అవడానికి మీ ప్రధాన మెట్టు ఇదే స్కూల్. ఇక్కడ మీ కాన్సన్ట్రేషన్ అంతా చదువు పైనే ఉండాలి. చదువుకొని మంచిగా పాస్ అయ్యి బాగా సెటిల్ అవ్వాలనే ఇంటెన్షన్తోనే మీరు ఉండాలి. వేరే యావిగేషన్ ఉంటే మీరు తీసేసి బాగా చదువుకోండి. ఇంకేమైనా ఇబ్బంది ఉంటే నేను ఎవ్రీ మంత్లో టూ టైమ్స్ ఇక్కడికి వస్తాను. నెక్స్ట్ టైం నేను వచ్చినప్పుడు నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతాను, మీ పేపర్స్ అన్నీ చూస్తాను. కాబట్టి మీరు బాగా చదువుకొని బాగా నీట్గా ఇంకా మీరు డెవలప్ అవ్వాలి. ఓకేనా? సరే అమ్మా.